ఆదిలో దేవాలయాల నిర్మాణం మట్టి, చెక్క వంటి పదార్థాలతో జరిగేది. అయితే ఇవి చాలా త్వరగా రూపుమాసిపోయేవి. కాలక్రమేణా గుహాలయాలు, శిలమీద చెక్కిన భగవంతుని మూర్తులు, ఇటుకలతో కట్టిన కట్టడాలు వాడుకలోకొచ్చాయి. ఆ తరువాతి కాలంలో పెద్ద పెద్ద శిలల మీద చెక్కినవి, ఏకశిలా విగ్రహాలు, వాస్తు శాస్త్రానుసారం దేవాలయ నిర్మాణం మార్పులు చెందింది. ఆ విధానమే నేటికీ ఆచరణలో ఉంది. ఈ నిర్మాణంలో వాస్తు పూర్తిగా శాస్త్రబద్ధంగా మానవ ఆరోగ్యానికి, మనోవికాసానికి ఉపయోగపడేలా ఉండేది. మన దేశం చాలా సువిశాలమైనది. ఇక్కడ భిన్న ఆచారాలు, సంస్కృతులు, సంప్రదాయాలు నెలకొని ఉన్నాయి. ఆ భిన్నత్వం దేవాలయ నిర్మాణంలోనూ స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్లే ఆలయాల నిర్మాణం భిన్న భిన్న శైలుల్లో దర్శనమిస్తుంది. వీటి వెనుక వేదాంతం, ఆరోగ్య ప్రాధాన్యత ఇమిడి ఉన్నాయి. దేవాలయాల నిర్మాణం అన్ని ప్రాంతాల వారిది బయటకు చూడడానికి ఒకేలా కనిపిస్తున్నప్పటికీ అనుసరించిన విధానం చాలా భిన్నంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ దేవాలయాలు ఉత్తరాది విధానం, దక్షిణాది విధానం అని రెండు విధాలుగా కనిపిస్తాయి. ఉత్తరాది వారి శైలి వక్రరేఖా వృత్తమైన గోపురం ఉంటుంది. దక్షిణాది వారిది ద్రవిడ శైలి. వీరి గోపురాలు తిర్యక్ చిహ్న సూచి స్తంభాల్లా ఉంటాయి. నగర, ద్రవిడ నిర్మాణాలను మిళితం చేసిన వేసర శైలి కూడా అక్కడక్కడా కనిపిస్తుంది. ఉత్తర భారతదేశంలోనూ, మధ్య భారతదేశంలోనూ దేవాలయ నిర్మాణం గుప్తుల కాలంలో ప్రారంభమైనట్లు చరిత్ర చెబుతోంది. ఉత్తర భారతదేశంలో సాంచి, తిగవ, జబల్పూర్, భూమరా, నాచా, దియోఘర్, దక్షిణ భారత శైలి తమిళనాడు, ఉత్తర కర్ణాటక ప్రాంతాలలో కనిపిస్తుంది. ద్రవిడ విధానం తమిళనాడులోనే పురుడు పోసుకుంది. శిలలను శిల్పాలుగా మలిచి బౌద్ధ దేవాలయాల నిర్మాణం జరిగింది. ఆ తరువాత రాతి నిర్మితమైన దేవాలయాల నిర్మాణం ప్రారంభమైంది. ఇవి ముఖ్యంగా వైదిక సంబంధమైనవి కానీ, జైన సంబంధమైనవి కానీ అయి ఉంటాయి. కాంచీపురానికి చెందిన పల్లవులు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు వీరి కారణంగా అనేక దేవాలయాలు నిర్మితమయ్యాయి. వారంతా రాజులుగా పట్టాభిషిక్తులయ్యాక దక్షిణ భారతంలో ఆరోగ్యాన్నిచ్చే దేవాలయ వాస్తు ప్రసిద్ధిలోకొచ్చింది. ఈ విధంగా దేవాలయాల నిర్మాణం ప్రారంభమై అది మానవ ఆరోగ్య జీవితంలో భాగంగా మారిపోయింది.